ఉన్న గూడూరు జిల్లాగా వెంటనే.
జిల్లా చేయాలి గూడూరుని. విలువలు కాపాడుతూ ప్రభుత్వం మనకి ఒక అవకాశాన్ని కల్పించింది. మీ ఇబ్బందులు చెప్పుకోండి, మీ కష్టాలు విన్నవించుకోండి, మేము ఆలోచిస్తాం అనేటటువంటి ప్రజల కోసం మనం ఇక్కడ ఉండి మనం ఈ యొక్క ఉద్యమాన్ని సాగిస్తున్నాం. మన ఇబ్బందుల్ని, మన కష్టాల్ని చెప్పుకునేదానికి ఒక అవకాశం కల్పించింది గవర్నమెంట్. గవర్నమెంట్ కానీ పాలకులు కానీ మనకేం అడ్డం రాలేదు. అంతే.
మంది సభ్యులతో భారీ ర్యాలీ చేసి ఈ జేఏసీకి మద్దతుగా దీక్షల్లో కూర్చున్నారు. చాలా గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మరొకసారి.
ఈరోజు నాకు తెలిసి పదిహేడవ రోజు. ప్రతిరోజు ఎవరో ఒకరు ఏదో ఒక సంఘము, ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడికి వచ్చి గూడూరుని జిల్లా చేయాలని, అదేవిధంగా నెల్లూరునైనా గూడూరుని కలపాలనేటటువంటి నినాదంతో ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. ఇది నిజం. ఎందుకంటే గూడూరుని జిల్లా కావాల్సినటువంటి జిల్లా చెయ్య జిల్లాకి ఏదైతే అర్హతలు ఉన్నాయో ఆ అర్హతలన్నీ కూడా గూడూరుకి ఉన్నాయి. ఇన్ని అర్హతలున్న గూడూరుని ఆనాటి పాలకుల పాపం ఆనాటి పాలకుల పాపం మా అందరికీ శాపంగా మారాయి. ఎందుకంటే ఆ రోజు వారు చేసినటువంటి ఈ యొక్క గూడూరుని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలపడం అనేది ఆ రోజు జరిగినటువంటి పెద్ద తప్పిదంగా మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఇందుకు. ఈరోజు రాజకీయ నాయకులు మీటింగ్ పెడితే ఉమ్మడి జిల్లా, ఉమ్మడి జిల్లా, ఉమ్మడి నాయకులు అని చెప్పి నెల్లూరుకు పిలుచుకుంటున్నారు. మరి ఉమ్మడి జిల్లా ఉమ్మడి నాయకులు నెల్లూరు పిలుచుకునేటప్పుడు రాజకీయ నాయకులకైతే మీ నాయకులు నెల్లూరులో వచ్చి మీకు మీటింగులు జరపాలి, మీ మీద మీరందరూ కూడా ఒక అన్ని నియోజకవర్గాల విషయాలు కూడా మీరందరూ కూడా నెల్లూరుతో కలిసి వర్కౌట్ చేయాలి. కానీ మేమందరం మాత్రం మా బాధలు మాత్రం మా కార్యక్రమాలు మాత్రం మేము తిరుపతి జిల్లాకి వెళ్ళి చెప్పుకోవాల్సి, మాట్లాడుకోవాల్సి, చేసుకోవాల్సిన అవసరం ఏముందని ఈ సందర్భంగా రాజకీయ నాయకులందరూ నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఈరోజు తొమ్మిది గూడూరు కార్యక్రమాలు కూడా నెల్లూరులో పెట్టి నెల్లూరులో చేసుకుంటూ ఉన్నారు. ఇది తప్పు కాదా? అంటే మీకు వచ్చేదానికే మీకు అనుకూలం కావాలి, మీకు అనుకూలంగా పరిస్థితులు కావాలి. కానీ మా ప్రజలు, పేద ప్రజలకు మాత్రం సుదూర ప్రాంతంకి వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు, ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయని ఏడు నుంచి వెళ్తే అక్కడ కొత్త ఇబ్బందులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి పాలకులను నేను ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను, ఖచ్చితంగా గూడూరుని జిల్లా చేయండి. ఎందుకంటే గూడూరులో మైకా దేశంలోనే రెండో స్థానంలో ఉంది. ఈరోజు దేశంలో రెండో స్థానంలో ఉండేటటువంటి మైకా ఎంత తీసినా.
ఈరోజు తీసుకుంటే పద్దెనిమిదవ రోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టి ఏంటంటే మన గూడూరుని నెల్లూరులో అయినా కలపండి, నెల్లూరు జిల్లాలో అయినా, లేదు గూడూరుని జిల్లా అయినా చేయండి అన్న విధానంతో ఈ జేఏసీ వాళ్ళు మా ఈ యొక్క అవకాశాలని ఉపయోగించుకొని మనము దీన్ని సద్వినియోగం కూడా చేసుకోవాలి. ఎందుకంటే తిరుపతికి పోవాలి అంటే గూడూరు నుంచి పేదవాళ్ళు అక్కడికి పోలేరు, చాలా దూరము. ఏ చిన్న కార్యక్రమమైనా ఏదైనా హెల్త్ బాగలేకపోయినా ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలన్నా మనకు ఏ మెడికల్ తరపైనా ఏదైనా చేయాలంటే ఇక్కడి నుంచి పేదవాళ్ళైతే తిరుపతి జిల్లాకి పోలేరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. మన నెల్లూరు పక్కనే ఉంది, మనకు అలవాటు పడిన నెల్లూరు జిల్లా. ఏదైనా వెళ్ళి మన పనులు మనం చక్కగా చేసుకొని రాగలము. అటు కాని పక్షంలో గూడూరునైనా జిల్లా చేయండి, లేదు నెల్లూరు జిల్లాలో అయినా గూడూరుని కలపండి. ఇదే ఈ పద్దెనిమిది రోజుల నుంచి జరుగుతుండే కార్యక్రమం అయితే ఇదే. జేఏసీ వాళ్ళు చేపట్టిన కార్యక్రమంలో చాలా మంది, చాలా ఏమి లెక్చరర్లు అయితే ఏమి, ఆర్టీసీ వాళ్ళైతే ఏమి, మన సార్ వచ్చున్నారు ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించి సారు, వీళ్ళందరూ ఒకటే. ఎలక్ట్రానిక్ మీడియా కూడాను, ప్రెస్ మా మిత్రులు కానీ అందరూ ఇదే నినాదంతో ముందుకు పోతున్నాం. ఇది పద్దెనిమిదో రోజు ఈ రోజుకి. ఇప్పటికైనా దయచేసి గూడూరుని జిల్లా అయినా చేయండి, లేదంటే గూడూరుని నెల్లూరులో అయినా కలపండి. మనకు తిరుపతి వద్దు, నెల్లూరే ముద్దు, లేదంటారా గూడూరే ముద్దు. దేనికైనా నెల్లూరా గూడూరా అనేది మా విన్నపాన్ని మీ దృష్టికి తీసుకొని రావాలనే ఈ మేము కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నాం.